ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలలో అసంతృప్తి. రేవంత్ సర్కారును కూల్చేది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే. రాహుల్ గాంధీ పర్యటనను ఆపింది ముఖ్యమంత్రి రేవంతే. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు విమర్శలు. రాష్ట్ర సర్కార్పై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారని, వారంతా కాంగ్రెస్ సర్కారును కూల్లగొట్టడం ఖాయమని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. మహబూబాద్ జిల్లా తొర్రూర్ శ్రీనివాస్ గార్డెన్స్లో గురువారం ఆ బీఆర్ఎస్ మండల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పాలనలో అట్టర్ ఫ్లాప్ అయిందని విమర్శించారు. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ వరంగల్ పర్యటనను సీఎం revanth reddy అడ్డుకున్నారని ఎద్దేవా చేశారు. revanth reddy దళారీలా పనిచేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్లో ముగ్గురు సీఎంలు ఉన్నారని, ఒకరు పొంగులేటి, మరొకరు కోమటిరెడ్డి, మరొకరు బట్టి అని విమర్శించారు. ఓటమి భయంతోనే స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేశారని తెలిపారు. సమావేశంలో మండల అధ్యక్షుడు పసు పసుమర్తి సీతారాములు, నాయకులు పనుగంటి సోమేశ్వరరావు, మాజీ జెడ్పీసీ మంగళంపల్లి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ తూర్పాటి అంజయ్య, పట్టణ అధ్యక్షుడు బిందు శ్రీనివాస్ పాల్గొన్నారు. దయాకర్ రావు గారు ముగ్గురే కాదు, ముగ్గురు సీఎంలు కాదు, నలుగురు. అసలు సిసలు మనిషి, ప్రభుత్వాన్ని పడగొట్టే మనిషి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మర్చిపోతే ఎట్లా? ఇప్పుడు ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముఖ్యమంత్రి కావాలని మనసులో ఉన్నది కావచ్చు, కానీ ఆ ప్రణాళికలు ఏం చేస్తలేడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్నది బహ బహర్ బహిరంగానే ఆయన అనేక సార్లు ముఖ్యమంత్రి స్థాయి నాది అని ఆయన ఒప్పుకున్నాడు. ఇక భట్టి విక్రమార్కకు కూడా ముఖ్యమంత్రి కావాలన్నది, కానీ ఈ ముగ్గురు కంటే కూడా ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి కావాలన్న ఒకే ఒక్క వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఒకవేళ వయసులో ఉంటే, ఇంకా ఏజ్ ఉంటే జానారెడ్డి గారు కూడా నేను ముఖ్యమంత్రినే అని ఉరికొచ్చేటోడు. ఒకవేళ ఓపిక ఉంటే హనుమంతరావు గారు ఉన్నారు కదా, అరే బాబు నాకేం తక్కువరా బాబు, నేను ముఖ్యమంత్రినే అనే హనుమంతరావు గారు కూడా ముఖ్యమంత్రి అనుకున్నారు. కాకపోతే వాళ్ళిద్దరు పాపం వయసు రీత్యా పక్కకు జరిగిండ్రు. ఇక నలుగురు ఉన్నారండి. ఒకరేమో లోపలనే అణిచిపెట్టుకొని ముఖ్యమంత్రి అయితే బాగుండు అనుకునే పొంగులేటి శ్రీనివాసు, ఇక మిగతా ముగ్గురేమో వీళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు. కాబట్టి ఈ నలుగురి గ్రూప్ తగాదాల వల్లే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పూర్తి కాలం అధికారంలో ఉంటుందా, మధ్యలోనే కాడి ఎత్తేసి వాళ్ళు వాళ్ళే కొట్టుకొని ఈ సర్కారు కూలిపోతుందా అనేది ఇప్పుడు ఒక బిలియన్ మార్క్ క్వశ్చన్గా అయితే ఉన్నది. సర్కారును వేరోళ్ళు కూర్చోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పాలన మొదలైనాక రాష్ట్రంలో ఏదో ఆ కడియం శ్రీహరి గారును, కడియం శ్రీహరే ఏమన్నాడు, అతి త్వరలో రేవంత్ పాలన, రేవంత్ సర్కార్ కూలిపోతుంది అన్నాడు. కూలిపోతుంది అన్నాడే గోడ దునికిపోయింది.
ఎందుకు కూల్చడానికే పోయినట్టున్నాడు ఆయన. కాబట్టి ఎవరో కూల్చవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ని బీజేపీ పార్టీ టీ బీఆర్ఎస్ నాయకులు కుట్ర చేసి కాంగ్రెస్ సర్కార్ని కూల్చవలసిన అవసరం లేదు. వాళ్ళు చాలు, కాంగ్రెస్ సర్కారును కూల్చుకోవడానికి వాళ్ళు చాలు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠం నుండి పడగొట్టడానికి కొత్తగా ఎవరో రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ మధ్య వాళ్ళు పుల్లలు పెట్టుకుంటే చాలు, revanth reddy గారు పీఠం నుండి పక్కకు జరుగుతారు. ఢిల్లీకి ముప్పై మంది ఎమ్మెల్యేలు లెటర్ రాసిండ్లట, ఒక సీక్రెట్ లెటర్ రాసిండ్లట. అది భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో రాసినట్టు తెలుస్తున్నది. revanth reddy గారి పక్కనే ఉన్నట్టు, సైక్యతగా ఉన్నట్టు కనబడుతున్న భట్టి గారి వ్యవహారం అంతు చిక్కుతలేదట కాంగ్రెస్ పార్టీలో. ఇక ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ లెటర్ ఏమో రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి రాసింది. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గమేమో అదొక చాప కింద నీరులాగా వాళ్ళు పనిచేస్తున్నారట. మొత్తానికి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి సీటు నుండి పడగొట్టాలని నల్గొండ ఎమ్మెల్యేలు తీవ్రంగా పనిచేస్తున్నారు. అందుకే ఏం చేస్తాడు revanth reddy గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన ఇప్పటికిప్పుడు లేదు. ఆయన చేతిలో ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకవేళ నల్గొండ ఎమ్మెల్యేలు అండ్ ఇచ్చినా బీఆర్ఎస్ నుండి ఇంకో కొంతమంది ఎమ్మెల్యేలను గుంజుదాం, ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతోటి పూట గడుపుకుందామనే ఆలోచనతోటి revanth reddy గారు ఉన్నారు. కానీ తెలియకుండానే రంగారెడ్డి ఎమ్మెల్యేలు ఇప్పుడు మళ్ళా తోక జాడించే కాడికి వచ్చింది. రంగారెడ్డి ఎమ్మెల్యేలు తోక జాడించే కాడికి వచ్చింది. ఒక ఆభయం పట్టుకున్నది ఇప్పుడు revanth reddy గారికి. ఇంకా దా దాంతోపాటు రాహుల్ గాంధీ పర్యటన వాయిదా పడ్డదంటేనే కాంగ్రెస్ పాలనపై ప్రజలు ఇక్కడ ఆగ్రహంగా ఉన్నారనేది రాహుల్ గాంధీ గారికి పూర్తి సమాచారం అందింది. ఏమనుకున్నారు, ఎస్సీ వర్గీకరణ చేసి పడేసినాం, ఇక మాదిగల ఆగ్రహాన్ని తీసేసినాం, మాదిగ ఉపకులాలకు సంబంధించిన ఆగ్రహాన్ని కూడా తీసేసి వాళ్ళ వాళ్ళ మెప్పు పొందే ప్రయత్నం చేసినాం అనుకున్నారు. కానీ ఇటు రైతు భరోసా పడలేదనేది రాహుల్ గాంధీ గారికి అర్థమైపోయింది. దాంతోపాటు ఇటు ఇక్కడ బీసీ కులగణన, బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం వాటా, ఇదొక సమస్య రగులుతుంది తెలంగాణలో అని ఇటు బీసీలు, ఇటు మాదిగలు, అటు చూస్తే రైతులు, మరొక వైపు మహిళలకు ఇవ్వాల్సిన రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు, విద్య ఇదే నిరుద్యోగులకు ఇవ్వాల్సిన లక్ష ఉద్యోగాలు, ఇవన్నీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నది. పుష్కున ఢిల్లీ నుండి హెలికాప్టర్లు ఇక్కడ దిగకముందే చెప్పులు నా మీద పడేటట్టున్నాయని రాహుల్ గాంధీ గారు అప్పటికప్పుడు పర్యటన రద్దు చేసుకున్నారు.
కాబట్టి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చెప్తున్న దాంట్లో నిజం లేకపోలేదు, అక్షరాల నిజం ఉన్నది అక్కడ, వందకు వంద శాతం నిజం ఉన్నది. ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను ఇక్కడ అన్నప్పటికీ ఏ ముప్పై మంది ఎమ్మెల్యేల దాకా revanth reddy గారిని ఇప్పటికిప్పుడు సీట్లోకి వెళ్ళి గుంజి పారేయాలని ఉన్నది. మరి దాన్ని భుజాన వేసుకునేది భట్టి విక్రమార్క, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డా, లేకపోతే కోమటిరెడ్డి బ్రదర్సా, కాలమే నిర్ణయించాలి.